Jr NTR భార్య లక్ష్మీ ప్రణతి బ్రదర్ నితిన్ గురించి మీ అందరికీ తెలిసిందే. తను ఓటీటీ, వెబ్ సిరీస్తో పాటు మ్యాడ్ సినిమాలో హీరోగా నటించి తన నటనతో అభిమానుల నుండి మంచి క్రేజ్ని సంపాదించుకున్నాడు. అలాగే నితిన్ త్వరలో మ్యాడ్ మ్యాక్స్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. అయితే త్వరలో నితిన్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. రీసెంట్గా నితిన్కి ఘనంగా కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ జరిగింది. నితిన్ కాబోయే భార్య పేరు శివాని. ఆ రింగ్ సెరమోనీ సెలబ్రేషన్లో Jr NTR Family సందడి అంతా ఇంత కాదు. బ్రదర్ ఇన్ లా నితిన్ ఎంగేజ్మెంట్లో భార్య లక్ష్మీ ప్రణతితో పాటు ఇద్దరు కొడుకులు అభయ్ రామ్, భార్గవరామ్తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకొని "Wishing you both a lifetime of love, laughter, happiness and togetherness" అంటూ కాబోయే జంటకు కంగ్రాచులేషన్స్ తెలిపాడు. ఆ ఫొటోస్లో నితిన్, శివానితో పాటు Jr NTR Family కనిపిస్తూ అందరూ చాలా చూడముచ్చటగా ఉన్నారు. మనం ఈ వీడియోలో ఆ ఎంగేజ్మెంట్ లేటెస్ట్ పిక్స్ని చూసేద్దాం. వీడియోని లైక్ చేయండి. తప్పకుండా Sk Celebrity Adda ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.